యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నాను. వర్షమా ఆగు.
ఒక మాట అండి, మీరు ఇస్తారా ఇవ్వరా? మనం ఎప్పుడైతే దశం భాగాలు ఇవ్వమో మనం శాపగ్రస్తులమే, ఇంపాసిబుల్ ఆశీర్వదింపబడలేము.
నాకు బాగుంది, ఇప్పుడు నాకు వినిపిస్తుంది. ఇప్పుడు నాకు కళ్ళు కానొస్తాయి.
చెప్పమన్నాడు, చక్కని కుమారుడు నీకు పుట్టబోతున్నాడట.
నా తల్లిదండ్రులనన్నా వదిలేస్తాను కానీ నా దేవుణ్ణి వదలను.
పరుగు పరుగు పాయలోన పైకి పైకి తేలుతుంటే నురగ తీరుగా ఉన్నవే.
ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
బాబు
స్టార్ట్.
అటు చూడు.
యేసు క్రీస్తు వారి యొక్క నామములో నేను ఆజ్ఞాపిస్తున్నాను.
Jesus, I command the rain to stop right now.
నజరేయుడైన యేసు నామములో వర్షమా ఆగు అని ఆజ్ఞాపిస్తున్నాను.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నాను. వర్షమా ఆగు.
Thank you, Lord, for stopping the rain.
ప్రభువా, మేము నమ్మిన ప్రకారంగా నీవు వర్షాన్ని ఆపినందుకు దేవానికి స్తోత్రం.
ఒక మాట అండి, మీరు ఇస్తారా ఇవ్వరా?
సూటిగా అడిగేస్తున్నా,
ఏంటండి ఇది? మనం ఎప్పుడైతే దశం భాగాలు ఇవ్వమో మనం శాపగ్రస్తులమే, ఇంపాసిబుల్ ఆశీర్వదింపబడలేము.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
మనం ఎప్పుడైతే దశం భాగాలు ఇవ్వమో మనం శాపగ్రస్తులమే, ఇంపాసిబుల్ ఆశీర్వదింపబడలేము.
ఇది వ్యాపారం.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
ఇంతకాలం నుంచి వినబడేది కాదు.
ఇప్పుడు ఇంతకాలం నుంచి చాలా నుంచి వినపడట్లే.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
నాకు బాగుంది, ఇప్పుడు నాకు వినిపిస్తుంది.
రే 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 చాలా పాపం రా.
సంవత్సరానికి కళ్ళు కానరాట్లేదు, ఇప్పుడు నాకు కళ్ళు కానొస్తుంది.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
అందరి చూడండి.
చెప్పు.
ఈ అమ్మాయి పేరు ఒక బంగారం షాప్ పేరు.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
అవునా?
అవును.
అవును.
అవునా? అబ్బా.
రికమల రబా షెకెదియల రబా.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
బట్టతలు ఉంటది, ఆయన పేరేంటి? ఆహా, కాదు కాదు కాదు, అది కాదు.
ఏంట్రా చెప్తున్నా ఇందాకటి నుంచి?
కాదు కాదు. ఈ అమ్మాయి పేరు కా అనే అక్షరంతో వస్తుంది.
అంత గొప్ప పేరు ఏం పేరు?
అవునా?
అవును.
కళ్యాణి.
ఏం చేద్దామంటావు మరి?
గట్టిగా చప్పట్లు కొట్టాలి. హల్లెలూయా.
అని.
అవును.
అవునా?
అవును.
అవునా?
అవును.
నీ బాధేంటి బామ్మర్ది?
యేసయ్య ఒక మాట చెప్పమన్నాడు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
గర్భఫలం లేక బాధపడుతున్నావు నువ్వు.
అవునయ్యా.
కొట్టాల గట్టిగా చప్పట్లు, కొట్టాల గట్టిగా బిగ్గరగా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
గర్భఫలం లేక బాధపడుతున్నాను, అవునా?
అవును.
యేసయ్య ఒక మాట చెప్పమన్నాడు. చక్కని కుమారుడు నీకు పుట్టబోతున్నాడట.
అయ్యి బాబోయ్ నిజమే, నమ్మబుద్ధి కావట్లేదురా.
ఏం చేస్తావు? ఎక్కడ తీసుకెళ్తావు? ఎప్పుడు?
ఎల్లుండి అంటే రేపే.
ఎప్పుడు వచ్చావు నువ్వు అమ్మాయిలోకి? నువ్వు తీసుకెళ్తానంటే నేను ఊరుకుంటాను అనుకుంటున్నావా?
అంటే ఏం చేస్తావురా? చంపుతావా? నరుకుతావా? ఏం చేస్తావురా?
నిన్ను తొక్కి చంపేస్తే ఇక్కడ.
తల్లిదండ్రులే ఎందుకు వచ్చింది దేవుడురా, దేవుని వదిలిపెట్టారా అని అంటే, నా తల్లిదండ్రులనన్నా వదిలేస్తాను కానీ నా దేవుణ్ణి వదలను.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఎందుకంటే బతుకున్న తల్లిదండ్రులు కొంతకాలం ఉండిన తర్వాత కొంతకాలం వెళ్ళిపోతారండి. దేవుడు అనంతుడండి, నిరంతరం ఉండిపోయే దేవుడు అండి.
నమస్కారం, ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఏమిటి?
పరుగు పరుగు పాయలోన పైకి పైకి తేలుతుంటే నురగ తీరుగా ఉన్నవే. వాగుల్లో వంకల్లో ఆ సేలల్లో పదిలంగుండాలే, భూమి తల్లి సాక్షిగా సేమంగుండాలి.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
హిందువులు ప్రతి ఒక్కరూ ఈ వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కలో గంట సింబల్ మీద కొట్టి ఇక్కడ హాల్లో పెట్టుకోండి.